దివంగత సీఎం ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి బడుగు బలహీన వర్గాలకు మద్దతుగా నిలిచారు. ఆయన హయాంలో ఎంతో మంది బీసీలు, ఎస్సీలు, నిమ్న కులాలకు చెందిన వారు చట్టసభల్లో అడుగుపెట్టేవారు. దీంతో టీడీపీ అంటే వెనుకబడిన వర్గాల పార్టీగా ముద్రపడింది. ఈ నేపథ్యంలో ఆ వర్గాలు కూడా టీడీపీకి అండగా నిలిచాయి. ఇంతవరకు బాగానే ఉన్న ఎన్టీఆర్ మరణానంతరం చంద్రబాబు పార్టీ అధ్యక్ష పదవులు చేపట్టాక పరిస్థితి మాత్రం మారిపోయింది. బీసీలను దూరంగా పెడుతూ కేవలం డబ్బులున్న పెత్తందారులకే మాత్రమే పదవులు కట్టబెట్టారని ఆ వర్గాల నాయకులే చెబుతూ ఉంటారు. కానీ ఎన్నికలు వచ్చాక మాత్రం చంద్రబాబుకు బీసీలు భలే గుర్తుకు వస్తుంటారు. ఎన్నికలు రాగానే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అని కొత్త రాగాలు అందుకుంటారు. అదంతా ఎన్నికల వరకే. అయిపోగానే పదవులు, పోస్టింగ్లు అన్నీ తమ కులాల వాళ్లకు లేదా తమకు ఆర్థికంగా అండదండలు ఇచ్చిన వాళ్లకు మాత్రమే ఇచ్చుకుంటారు. ఇది ఒకసారి కాదు, చంద్రబాబు పదే పదే చెప్పేది అదే, చేసేది కూడా ఇదే. ఒకసారి బీసీలకు ఎవరు ఎంత మద్దతుగా నిలిచారో ప్రజలు తెలుసుకోవాలి. బీసీలు జడ్జీలుగా పనికిరారని నాటి సీఎంగా ఉన్న చంద్రబాబు కేంద్రానికి లేఖ రాశారు. అలాగే నాయి బ్రాహ్మణులకు తోకలు కత్తిరిస్తా, మత్స్యకారులకు తోలు తీస్తానని కసురుకున్నది కూడా చంద్రబాబే. అదే సీఎం వైఎస్ జగన్ అయితే స్థానిక సంస్థల పదవుల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం పదవులు కేటాయిస్తూ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఎనిమిదిన జీవో జారీ చేసి వారికి పదవుల్లో చట్టబద్ధమైన వాటా ఇచ్చారు. అయితే దీన్ని వ్యతిరేకిస్తూ బాబు ఆదేశాల మేరకు టీడీపీ నేత బిర్రు ప్రతాప్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది మార్చి తొమ్మిదిన చంద్రబాబు ప్రభుత్వం ఉపాధి హామీ పథకం అమలు తీరు పర్యవేక్షించే రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడిగా బిర్రు ప్రతాప్ రెడ్డిని నియమించింది. ఈ కేసు దెబ్బతో జగన్ సర్కార్ ఇచ్చిన జీవోను నిలుపుదల చేసిన సుప్రీంకోర్టు మొత్తం రిజర్వేషన్లు యాభై శాతానికే పరిమితం చేసింది. బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, బీసీలంటే దేశానికి బ్యాక్బోన్ అని ప్రకటించారు సీఎం జగన్. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత డీబీటీ ద్వారా ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షల కోట్లు బీసీల బ్యాంకు ఖాతాల్లో జమ చేశారు. నగదేతర బదిలీ ద్వారా యాభై వేల మూడు వందల ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల మేర లబ్ధి చేకూర్చారు. డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా ఒకటి పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల మేర బీసీలకు ప్రయోజనం చేకూర్చారు. కీలక పదవుల్లో బీసీలు. జగన్ ప్రభుత్వంలో బీసీ మంత్రులు పదకొండు, బాబు హయాంలో ఎనిమిది. జగన్ ప్రభుత్వంలో రాజ్యసభ సీట్లు నాలుగు, బాబు హయాంలో గత ఐదేళ్లలో సున్నా. జగన్ ప్రభుత్వంలో స్పీకర్ తమ్మినేని సీతారాం బీసీ, బాబు హయాంలో స్పీకర్ కోడెల శివప్రసాద్ చౌదరి. జగన్ హయాంలో ఎమ్మెల్యేలు ముప్పై, ఎమ్మెల్సీలు పంతొమ్మిది, కార్పొరేషన్లో యాభై ఆరు, మేయర్ పదవులు తొమ్మిది, మున్సిపల్ చైర్మన్లు తొంభై ఎనిమిది, జెడ్పీ చైర్మన్లు తొమ్మిది, జెడ్పీటీసీలు రెండు వందల పదిహేను. ఇది కాకుండా టీడీపీ నుంచి గత ఎన్డీఏ హయాంలో వచ్చిన ఇద్దరు కేంద్ర మంత్రులుగా అశోక్ గజపతిరాజు, సుజనా చౌదరిలను నియమించారు. ఇందులో సుజనా చౌదరి అయితే బ్యాంకులకు ఏకంగా ఆరు వేల కోట్ల రూపాయలు ఎగవేశారనే ఆరోపణలున్నాయి. మొత్తంగా చూసుకుంటే చంద్రబాబు ప్రభుత్వంలో కంటే జగన్ ప్రభుత్వంలోనే బీసీలకు న్యాయం జరిగిందని ప్రతి ఒక్కరూ అంగీకరిస్తారు. కానీ ఇప్పుడు మళ్లీ ఎన్నికలు వచ్చేసరికి బీసీలను మరోసారి మోసం చేసేందుకు చంద్రబాబు కొత్త పన్నాగాలకు తెరతీశారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.